తమ్ముడా గుర్తుపెట్టుకో, ఈరోజు పనికి మాలినోడు, పనికిరానోడు, సోమరోడు, వేస్ట్ గాడు, వేస్ట్ గత్తి అనుకుంటున్నారేమో, అనుకోని రేపు వాళ్ళు నిన్ను కలుసుకోవటమే పెద్ద కష్టమైపోతుంది, లేదా వాళ్ళకి నువ్వే దిక్కు అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నువ్వు మనుషుల మీద ఆధారపడలేవు, జీవము గల దేవుని పాదాలు పట్టుకొని ఉన్నావు. ప్రమాదాల నుంచి తప్పించడానికి దర్శనమిస్తాడు. నీ హృదయంలో ఉన్న ఆందోళనల్ని తొలగించడానికి కూడా దేవుడు దర్శనమిస్తాడు నీకు. నీ పిల్లల గురించి ఏదో కలతుంటుంది నీకు, కానీ వాళ్ళు శ్రేష్టమైన ఈవులను పొందుకున్నట్టు నీకు చూపిస్తాడు దేవుడు. నువ్వు నమ్మాలి దాన్ని. ఎందుకు పిచ్చిదాన్న భయపడతావు? వాళ్ళ భవిష్యత్తు నేను బ్లెస్ చేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండని, నువ్వు నిమ్మలంగా ఉండటానికి, నువ్వు మాటలు చెబితే ఉన్నావు అందుకని చూపిస్తాడు కూడా కొన్నిసార్లు. దేవునికి మహిమ కలుగును గాక. తమ్ముడా గుర్తుపెట్టుకో, ఈరోజు పనికి మాలినోడు, పనికిరానోడు, సోమరోడు, వేస్ట్ గాడు, వేస్ట్ గత్తి అనుకుంటున్నారేమో, అనుకోని రేపు వాళ్ళు నిన్ను కలుసుకోవటమే పెద్ద కష్టమైపోతుంది, లేదా వాళ్ళకి నువ్వే దిక్కు అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నువ్వు మనుషుల మీద ఆధారపడలేవు, జీవము గల దేవుని పాదాలు పట్టుకొని ఉన్నావు. ఎవరి పాదాలు పట్టుకొని ఉన్నావు? నాకు తెలిసి మోషే మామ ఖచ్చితంగానే ఉంటాడు. అరే ఈ మిద్యాన్లో ఎవడు లేడురా నీలాంటోడు? అరే నీకు రంది లేదా? నీకంటూ ఒక మందను సంపాదించుకోవాలని లేదా? నేను ఇస్తారా పెట్టుబడిగా కొంత కొన్నిటిని తీసుకొని మేపుకోరా. నాకెందుకు మాయా, నీ మందనే మేపుతాను. ఒరే నీ పిచ్చి సార్, ఏం మనిషివిరా నువ్వు? నా మంద ఎంతకాలం రా? నీకంటూ ఒక పని ఉండాలి కదరా, నీకంటూ భవిష్యత్తు ఉండాలి కదరా, నీ కాళ్ళ మీద నువ్వు. పాపం పిల్లనిచ్చిన మామ కదా. ఇప్పుడు కూడా కొంతమంది మాయలు అల్లాడిపోతుంటారు అల్లుళ్ళని చూసి. ఒరే ఎక్కడెక్కడోళ్ళని చూసాను, నీ అంత సోదోడు ఎవడు లేడురా, ఎట్ట బతుకుతావురా, ఆ పిల్లని ఎట్ట బతికిస్తారు, నీకు తగ్గట్టు ఇద్దరిని కన్నా వాళ్ళకెట్ట కూడు పెడతావురా, ఎవడురా నువ్వు, అరే ఎట్రా అనిపించుకుంటుండొచ్చు. మీరు ఉన్నారా సరిగ్గా ఎవరన్నా? చేతులు ఎత్తదులే, ఉంటే సంతోషం, దేవునికి స్తోత్రం. నేను చెప్పినట్టు నువ్వు నిజంగా దేవుణ్ణి పట్టుకో, దేవుణ్ణి హత్తుకో, ఒక్కటి గుర్తుపెట్టుకో. ఇదే మా అయ్య దేవుడు ఇశ్రాయేలు మధ్యలో మోషేని వాడుకోవటం మొదలుపెట్టినప్పుడు అక్కడ మోషే ఏ స్థానంలో ఉన్నాడు తెలుసా? జడ్జి ప్లేస్లో ఉన్నాడు. జడ్జి న్యాయము తీర్చే జడ్జి ప్లేస్ అంటే ఎంత ఎంత తెలుసా? ఎంత పవర్ఫుల్ మైండ్ ఉండాలి తెలుసా జడ్జికి? ఎక్కడా కూడా అన్యాయం ఉండకూడదు తూచే కాటాలో.
మంచి జ్ఞానం ఉండాలి. అక్కడ మోషే ఏందయ్యా ఎంతమంది గుంపు కూడారు, లోపల తీర్పు జరుగుతుందండి. తీర్పా? తీర్చేదెవరు? మోషే. మోషే మా అల్లుడు తీర్పు తీరుస్తున్నాడా? వాడికేం తెలుసు? వాడికి వాడు అంటున్నా ఎవడు నువ్వు అసలు, నువ్వెవరు? వాడు అంటున్నా నువ్వెవడివి? కాలే కాలే బంధువులే అందుకని అన్నాను, మామయ్యలే. ఓహో మామగారా, సరే నేను మా వాడిని కలవాలి. ఇప్పుడు కష్టమైద్దండి, ఇంకా చాలా కేసులు ఉన్నాయి, అంత ఫైనల్ అయ్యేటప్పటికి సూర్యాస్తమయం కావచ్చు. అప్పటిదాకా పట్టిద్దా అంటే ఈ మధ్యలో నేను వచ్చానని చెప్పినా అసలు నీ నీ మ్యాటర్ ఆడదాకా పోదు. ఏం పోయిద్ది ఎంతమంది ఉంటే. ఆయన మావాడు ఇంత మేధావి ఎప్పుడయ్యాడు? నా మందలు కాయటం తప్ప సొంత మంద కూడా సంపాదించుకోవటం చేతకానోడు, పిచ్చితనానికి కేర్ ఆఫ్ అడ్రస్ మావాడు, ఇంత మేధావి ఎప్పుడయ్యాడు? దేవుడు దర్శించినప్పుడు అయ్యాడు, దేవుడు చేతబట్టినప్పుడు అయ్యాడు, దేవుడు అభిషేకించినప్పుడు అయ్యాడు, దేవుడు ఎత్తి పట్టినప్పుడు అయ్యాడు, దేవుడు నిలబెట్టినప్పుడు అయ్యాడు. మొత్తానికి అయ్యాడు, దేవుని బట్టి అయ్యాడు. ఈరోజు నువ్వు కృంగిపోతుండొచ్చు, కుమిలిపోతుండొచ్చు, ఏడ్చుకుంటుండొచ్చు. చిన్న బతుకు, విలువ లేని బతుకు, నాది ఒక బతికైనా సస్తే పోయిద్దని చావు గురించి యోచించుకోవచ్చు. నువ్వు ఏ విధంగా దిగజారిపోయావో, నీరు గారిపోయావో, కృంగిపోయావో భయపడుకు బిడ్డ. నా దేవుడి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నా ఒట్టి మాటలు కాదు ఇవి, నేను నా తలంపులో పలికిన మాటలు కాదు. నా దేవుడు ఇచ్చినటువంటి ఆలోచనలోంచి నేను పం నేను పంచుకుంటున్నాను మీతో. నా దేవుడు ఇచ్చిన తలంపులోంచి పంచుకుంటున్నాను. నువ్వు ఎలాంటి వేదనలో ఇక్కడికి వచ్చావు, నువ్వు ఎంత కృంగిపోయి వచ్చావు ఇక్కడికి, ఎంత ఏడ్చుకుంటా వచ్చావు, ఎంత దిగులు పడతా ఉన్నావు, ఎన్ని మాటలు పడున్నావో ఇప్పటికేనో. కానీ సరైన పని సరైన పని చేసావు, సరైన నిర్ణయం తీసుకున్నావు. మోషే దేవుని దగ్గరికి వచ్చావు నువ్వు, యోసేపు దేవుని దగ్గరకు వచ్చావు నువ్వు, యాకోబు దేవుని దగ్గరకు వచ్చావు నువ్వు, సరైనోడి దగ్గరికి వచ్చావు నువ్వు. ఆయన కార్యాన్ని తప్పకుండా నువ్వు అనుభవించబోతున్నావు. అనని అనేవాడిని అనని, నవ్వేవాడిని నవ్వని, ఎగతాళి చేసేవాడిని చేయని, పర్లా. అవన్నీ ఉంటేనే రేపు నీకు సాక్ష్యాలు. అవన్నీ లేకపోతే సాక్ష్యం ఏం చెబుతావు రేపు? అవన్నీ ఉండాలి, పడాలి, అనాలి. అన్నోళ్ళందరూ నీకు గుర్తుండాలి, వాళ్ళు ఏమన్నారో కూడా నీకు గుర్తుండాలి. ఆ బాధలన్నీ నువ్వు పడి ఉండాలి, అవన్నీ తినుండాలి. ఉంది ఒక టైం ఉంది, జస్ట్ వెయిట్, జస్ట్ వెయిట్. దేవుడు జోక్యం చేసుకున్న దాకాగు, జోక్యం చేసుకున్న నాడు చూడు.
చివరికి సాయంత్రాన్ని కలుసుకున్నాడు అల్లుణ్ణి. కలుసుకుని అంటాడు, ఏమయ్యా బాగున్నావా, ఎప్పుడు వచ్చావంటే, నేనా పొద్దునొచ్చా పొద్దునొచ్చా ఇప్పుడు సాయంత్రం అయింది. పర్లేదు అల్లుడు, సరే నీ సన్మానాల సత్కారాల తర్వాత కానీ నీకు సలహా చెప్తా తీసుకో. ఎంత చెడ్డ కూతురుని చేసుకున్నావు కదా, ఒక సలహా చెప్తా. ఏంటంటే, వంద మందికి ఒకడిని పెట్టు, యాభై మందికి ఒకడిని పెట్టు, పది మందికి ఒకడిని పెట్టు. వీళ్ళందరి పైన మెయిన్ పొజిషన్లో నువ్వు ఉండు. ఏంది, వంద మంది మీద ఒకడు, యాభై మంది దగ్గర, యాభై మంది మీద ఒకడు, పది మంది దగ్గర. ఈ పది మంది వల్ల కాంది నువ్వు ఫైనల్ చేయొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దాదాపు అన్నీ వాళ్ళే డీల్ చేయాలి. వాళ్ళ వల్ల కాంది నువ్వు తీసుకో. ఏ లే మళ్ళీ వస్తే పెద్ద వయసుడిని ముసలివాడిని సాయంత్రం దాకా ఉండలేను, నన్ను అర్థం చేసుకున్న సలహా తీసుకో. నీకు కూడా చాకరీ ఉండదు, కొంచెం తగ్గిద్ది. తప్పకుండా తీసుకుంటాను మామగారు. అయినా నాకు చాలా సంతోషంగా ఉంది అల్లుడు నేను ఇటు చూస్తుంటే. అసలు ఈ లక్షలాది మంది జనాలు ఏంది, వీళ్ళందరూ మా నాయకుడు మోషే అని నిన్నంటాం ఏంది, గొర్రెలు గాయటం తప్ప నీకేం తెలియదని నాకు తెలుసు. ఆ సంగతి నాకు తెలుసు అని వాళ్ళకి తెలుసా? ఎట్లా అల్లుడు, ఎట్లా ఇది సాధ్యం? నా దేవుడు మాయా, నా దేవుడు, జీవము గల దేవుడు, సర్వశక్తి గల దేవుడు. నేను ఆయన చేతికి నా జీవితాన్ని అప్పగించాను మాయా. ఇదిగో వీరు నా ప్రజలు, వీళ్ళలోనే నేను పుట్టాను, ఇది నా జనాంగం. వీళ్ళందరి కోసమే నీ దగ్గర నేను బానిస బతుకు బతికాను మాయా. ఎందుకో తెలుసా? నా ప్రజలు బానిస బతుకు బతుకుతుంటే నేను రాయల్టీకి ఎలా ఉండేది, రాయల్ లైఫ్ ఎలా అనుభవించేది. అందుకే నేను అలా ఉన్నాను. నాకంటూ ఏం సంపాదించుకోలే, ఈ ప్రజల కోసమే. ఇది నా దర్శనం మాయా. నా దేవుడు ఈరోజు నెరవేర్చాడు. హ్యాపీ. మరి ఇంత ప్లాన్ కలిగి ఉన్నావని ఒక్కరోజన్నా చెప్పావా? చెప్తే మీకు అర్థం కాదుగా, పిచ్చోడు పిచ్చి కథలు చెప్పాడు అనుకుంటారుగా, పగటి కళ్ళు అనుకుంటారుగా. అందుకని చెప్పలా, అన్నీ నా హృదయంలోనే పెట్టుకున్నా. ఈరోజు నెరవేరింది. ఇదంతా నా దేవుని కృప. ఎవరి కృప? నా దేవుని, నా దేవుని కృప. ఇప్పుడు చెప్పండి, మీరు కూడా అలా చెప్పుకునే రోజు ఒక రోజు వచ్చిద్దా రాదా? వచ్చిద్దని ఎంతమందికి విశ్వాసం ఉంది? నిజంగానా ఉందా? దించమని లేదే.
తప్పనిసరిగా తీసుకొస్తాడు నా దేవుడు. అందుకు ముంగుర్తుగా నీకు ఇప్పటికే కొన్ని దర్శనాలు కూడా ఇచ్చున్నాడు. అవునా? కొన్ని విషయాలు నీతో ఇప్పటికే మాట్లాడి కూడా ఉన్నాడు దేవుడు. నువ్వు గుర్తుపట్టావో లేదో, కొన్ని నీకు చూపించే ఉన్నాడు దేవుడు. అవి చూసి కూడా నువ్వు ఎందుకు కృంగిపోతున్నావో నాకు అర్థం కావట్లా. నెరవేరవని అనుమానమా? నెరవేర్చి తీరుతాడు, నెరవేర్చి తీరుస్తాడు. నీకు వాగ్దానం ఇచ్చాడు. రెండు విధాలుగా తన దర్శనాన్ని నీకు ప్రత్యక్షపరుస్తాడు. ఒకటి స్వప్న దర్శనం, రెండు వాక్య ప్రత్యక్షత. ఇది మూడో విషయం.